బ్లూ చైర్ నీట్ వేసుకోండి. నీట్ వేసుకోండి. Good morning to all. ఈరోజు ఆటో కోసం మన ఎస్పీ సార్కి ఆటోమేటిక్గా వాళ్ళ తాలూకా డీటెయిల్స్ వస్తాయి.
Double two fingers.
ఓనర్కి ఐడి Card ఇవ్వబడుతుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా పరిశీలిసి ఆ ఫోటో తీసుకొని చూసుకోవచ్చు, వెరిఫై చేసుకోవచ్చు.
ఇక్కడ మనం సెర్చ్ చేసుకోవచ్చు డీటెయిల్స్, డేటాబేస్.
ఇప్పుడు
ఇమీడియట్లీ దీంట్లో చెక్ చేసుకో.
ఇమీడియట్లీ ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు.
ఓకే,
మనం ఎవరైతే ఉన్నారో ఎమర్జెన్సీ కాల్ నెంబర్స్ వెబ్సైట్లో ప్లేస్ చేసి ఇబ్బందులు చేస్తాం. Thank you sir.
thank you మీరు.
ఇప్పుడు సారు పదమూడు వీరాంజనేయులు గారు, గాబ్రియల్ బాషా గారు,
సెకండ్ ఎవరు? రెండో నెంబర్. ఇది ఆపి ఇంకో స్టాండ్ పెట్టండి.
నెంబర్ 2
మీకు ఆటో నెంబర్లు ఇచ్చింది మీ మీద బాధ్యత పెంచడానికి, ప్రజలకు నమ్మకం కలిగించడానికి. నారాయణ గారు, పోతునూరి తాతారావు గారు, దుర్గా మల్లేశ్వరరావు గారు.
దగ్గర నెక్స్ట్ ఎవరు?
కొత్త బస్ స్టాండ్ బయట, కొత్త బస్ స్టాండ్ బయట స్టాండ్ వాళ్ళు వెంకట చిరంజీవి గారు, నండూరి రమణ గారు, తల్లిబోయిన ప్రసాద్ గారు, అరుణ్.
ఎవరు అతను డ్రైవర్ వెనక్కున్నాను. కొంచెం డ్రైవర్ గారు, కొంచెం డ్రైవర్ కదా.
సరే, ఈజీగా నుంచి అందరిని ఇక్కడే కూర్చోపెట్టేస్తే మీ బేరం అంతా పోయి ఉంటుంది ఈరోజు. బట్ ఈ క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో అలాంటివి కొన్ని మంచి విషయాలు మనం పెట్టుకున్నప్పుడు ప్రజలకు కూడా మన మీద కొంచెం నమ్మకం ఎక్కువ పెరుగుతుంది. ఆడవాళ్ళు కూడా కొంచెం మాకు ఇప్పుడు తెలుసు కదా, ఎంత మంచి సమాజంలో వేరే ఎక్కడో వేరే స్టేట్లో ఏమన్నా జరిగినా, వేరే జిల్లాలో ఏమన్నా జరిగినా ఆ మైండ్లో వాళ్ళకు ఉండిపోతుంది, అందరూ అలాగే చూస్తారు. మా పోలీస్ యూనిఫామ్, మీ యూనిఫామ్ కూడా అట్లా యూనిఫామ్ వేసుకుంటే ఏమవుతుంది, ఎవరో ఒక మంచి పని చేసినా అందరూ మంచి పని చేసినట్లు ఉన్నా లేకపోయినా ఎవరైనా ఒక్క చెడ్డ పని చేస్తే యూనిఫామ్లో వేసుకున్న ప్రతి ఒక్కరూ ఫలానా రామయ్య, ఫలానా సోమయ్య అనరు, ఫలానా పోలీస్ అంటారు. పోలీస్ తప్పు చేశారు. సేమ్ ఆటో యూనిఫామ్, మీరు యూనిఫామ్ వేసుకున్న తర్వాత కూడా అంతే, ఆటో డ్రైవర్ అలా చేశారా అంటారు. అది ఎవరు ఏ వ్యక్తి అన్నది కాదు. కాబట్టి అందుకే అన్ని డిపార్ట్మెంట్లో కల్లా పోలీస్ డిపార్ట్మెంట్లో కొంచెం డిసిప్లిన్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకు? ఎవరైనా ఒక్క తప్పు చేసినా అందరి మీద ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి. సేమ్ మీరు కూడా అలాగే యూనిఫామ్ వేసుకుని మీ విధులు నిర్వర్తిస్తున్నారు కాబట్టి మీరు కూడా అంతే డిసిప్లిన్తో మీరు సెల్ఫ్ కట్టడి, పోలీసులు వచ్చి చెప్పక్కర్లేదు, ఇంకొకరు వచ్చి చెప్పక్కర్లేదు, మీలో మీరే మీ అసోసియేషన్ ద్వారా మీరు మంచిగా కట్టడి చేసుకుని డిసిప్లిన్తో ఉంటే ప్రజల్లో మీ మీద ఎక్కువ నమ్మకం పెరుగుతుంది. అట్లాగే ఆఫీసర్లు కూడా మీతో చాలా తోడ్పాటుగా ఉంటారు. ముఖ్యంగా ఎక్కువ ఆడవాళ్ళు మీ అందరి ఆటోలు ఇంకా ఎక్కువ ఎక్కడానికి ఉపయోగపడడానికి ఈ క్యూఆర్ కోడ్ వ్యవస్థ అనేది బాగా పనికొస్తాయి. ఒక నమ్మకం ఉంటుంది కదా, మాదేమన్నా చాలామంది బ్యాగ్ మర్చిపోతారు. ఒక ఆటో డ్రైవర్ కూడా, నాకు ఆయన పేరు గుర్తు రావట్లేదు, మొన్న ఒక పెద్ద దొంగను పట్టించాడు. ఎక్కడెక్కడో ఎతికి చాలా రోజులు దొరకని దొంగను పట్టించారు. అండ్ చాలామంది ఎవరైనా వస్తువులు మర్చిపోయినా కూడా ఎంత వాల్యుబుల్ వస్తువులైనా మళ్ళీ గుర్తుపెట్టుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి అందించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అట్లాంటి మంచిని మనం ఎక్కువ పెంపొందించుకుంటూ ఉంటే మీ ఆటోల్లో ట్రావెల్ చేయడానికి కూడా ఎక్కువ మంది ఉత్సాహం చూపిస్తారు, ఎక్కువ మంది దాన్ని యూటిలైజ్ చేసుకుంటారు. ఆ నమ్మకం పెరగాల. ఈవెన్ చిన్న పిల్లలు కూడా పేరెంట్స్ ఏం భయం లేకుండా మీ ఆటో ఎక్కించి పంపించేంత నమ్మకం రావాలని చెప్పి ఇట్లాంటివి మనకు పనికొస్తాయి. మీరు కూడా ఈ డేటాబేస్లో ఆల్రెడీ ఉన్నప్పుడు ఏదైనా ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయినా మీ పనుల్లో పడి కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటారు. ఈ డేటాబేస్ యూస్ చేసుకొని ఎవరెవరికి ఎప్పుడైనా ఈ డేటాబేస్ డెవలప్ చేసిన డెవలపర్స్ కూడా అడుగుతున్నాము, ఏదైనా వాళ్ళ ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయినా ఏదైనా ఇట్లాంటివి ఆటోమేటిక్గా వాళ్ళకి అలర్ట్ పోయేటట్లు జనరేట్ చేయండి, నోటిఫికేషన్స్ వచ్చేటట్లు మీరు మీకు మళ్ళీ భవిష్యత్తులో ఇబ్బంది పడకుండా మీకు ముందేనే అలర్ట్ చేస్తారు. దానివల్ల కూడా మనకి మీకు కొన్ని డబ్బు మిగులుతాయి. తర్వాత ట్రాఫిక్ సిఐ గారిని కూడా నేను అడుగుతున్నాను, వాళ్ళకి ఎక్కడెక్కడ ఫైన్లు పడతాయి. కొన్నిసార్లు అవగాహన లేకపోవడం వల్ల ఫైన్స్ పడుతుండొచ్చు, కొన్నిసార్లు లైన్ మనకు ఒకటి కనపడుతుండొచ్చు, ముందు లైన్నే వాళ్ళు కన్సిడర్ చేస్తుండొచ్చు, మ్యాట్రిక్స్ కెమెరాలు లాంటివి. అట్లాంటివన్నీ వాళ్ళని ముందుగానే ఎడ్యుకేట్ చేయండి. ఈ లైన్ దాటితే మీ మీద మనం కాదు బట్ డైరెక్ట్గానే కంట్రోల్ నుంచి ఫైన్ పడిపోతుంది. అట్లాంటి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళ మీద పడే ఫైన్స్ కూడా తగ్గుతాయి. మూడు, నేను ఇందాక మీ సంఘం అధ్యక్షులు వీళ్ళు కూడా చెప్తున్నారు, గ్రూప్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవాళ రేపు చిన్న ఆరోగ్య ఖర్చు వచ్చినా అది పెద్దది అవుతున్నాయి. మీరు గ్రూప్లో అందరూ కలిసి ఆరోగ్యం ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే వెహికల్ ఇన్సూరెన్స్ కానీ ఎప్పుడైతే గ్రూప్గా తీసుకుంటారో మీకు ఆ రేట్లు చాలా తగ్గుతాయి, కవరేజ్ కూడా పెరుగుతుంది. ఇది కవర్ అవ్వదు, ఇది కవర్ అవ్వదు అనుకోకుండా మీరు నెగోషియేట్ చేస్తే వాళ్ళతోటి మామూలు ఇన్సూరెన్స్లో మీకు కవర్ అవ్వని ఐటమ్స్ కూడా వాళ్ళు కవర్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఈ నెంబర్ ప్లేట్స్ మీరు అన్నీ ఏమేమి పెట్టుకుంటున్నారో విధిగా రూల్స్ పాటించండి. అలా పాటించకుండా మీరు ఇష్టం వచ్చినట్లు ఏదైనా రాస్తే అది అందరికీ ఇంపాక్ట్ తగులుతుంది. ఈ ఆటో స్టాండ్స్ విషయాలు నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాము. వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఆపడం స్టార్ట్ చేస్తారు, ఒక డిగ్నిటీ ఉండదు. మీరు కూడా ఒక పౌరుల్లాగా ఒక ఉద్యోగం నిర్వర్తిస్తూ సామాజికంగా ఒక మంచి బాధ్యత, ఒక మనిషిని ఇక్కడి నుంచి అక్కడికి ట్రాన్స్పోర్ట్ చేయడం అంటే చాలా మంచి పని కదా అది. అది హాస్పిటల్కి వెళ్ళే రోగులు కావచ్చు, పనులకు వచ్చే వాళ్ళు కావచ్చు, రోజు విద్యార్థులు కావచ్చు, మీరు చేసే పనిలో చాలా సామాజికంగా చాలా పనికొచ్చే పని ఉంది దాంట్లో. దానికి కూడా ఒక డిగ్నిటీ ఉండాలి కదా, ఒక గౌరవం ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు మిమ్మల్ని ఆపకూడదు. వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి ఎక్కాలి. ఆ గౌరవం మీరు డిమాండ్ చేయాలి. ఇక్కడ ఆటో స్టాండ్ ఉంది, అక్కడ రావాలి. ఎక్కడ పడితే అక్కడ ఆపేసినట్లు అట్లా చేస్తే అది మన విలువను కూడా మనం తగ్గించుకున్నట్లు. సో ఆ రకంగా మీరు సహకరిస్తారని పోలీసులు కూడా అదే రకంగా పబ్లిక్ని కూడా మోటివేట్ చేస్తారు. మీరు కూడా ఇంకా ఏదైనా సజెషన్లు ఉంటాయి, ఇలా చేస్తే బాగుంటుంది సార్, మాకు బాగుంటుంది, ట్రాఫిక్కి బాగుంటుందని మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే ఏ టైం అయినా మీరు డిఎస్పీ గారికి ఇవ్వచ్చు, లేకపోతే మాకైనా చెప్పొచ్చు. ఫలానా ప్రాబ్లం ఉంది, లేకపోతే ఫలానా ఏరియా ఉంది, ఇక్కడ మీరు మాకు కానీ కొంచెం అవకాశం ఇప్పిస్తే స్టాండ్ ఏర్పాటు చేసుకోవడానికి ఉంటాయి. వీలైనంత వరకు 100% మా కోఆపరేషన్ మీకు ఉంటుంది. మీరు కూడా అలాగే కోఆపరేట్ చేసుకొని ఈ ట్రాఫిక్ సమస్య అనేది లేకుండా మీకు మనకి అందరికీ బాగుండేటట్లు చూసుకుంటే everyone will be happy. Okay.
మీ యొక్క హెల్త్ ఇన్సూరెన్స్ గురించి, గ్రూప్ ఇన్సూరెన్స్ గురించి ప్రస్తావించారు. దయచేసి ఆటో సోదరులందరూ కూడా ఈ మీరు చేసే సేవ అమూల్యమైందని, అదేవిధంగా సొసైటీలో మీ యొక్క పాత్ర గణనీయమైనదండి. దేశ అభివృద్ధిలో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు అనేది మీకు గుర్తుపెట్టుకొని మీ యొక్క ఆత్మాభిమానం, మీ యొక్క డిగ్నిటీని కూడా పెంచుకోవాలని చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మీరందరూ ఈ విషయాలన్నిటి మీరు మైండ్లో పెట్టుకోండి. తర్వాత మీ ఆరోగ్యం చాలా జాగ్రత్త. ఎందుకంటే మనం ప్రయాణం చేసేటప్పుడు అనేక రకాలైనటువంటి మనుషులు ఎక్కుతూ ఉంటారు. అదేవిధంగా అనేక రకాలైన ప్రమాదాలు మనం ఎదురుకెళ్తుంటాం. కాబట్టి మీ ఆరోగ్యం మీద సార్ అందుకని మీకు శ్రద్ధ పెట్టమన్నారు. దయచేసి ఈ యొక్క విషయం మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. అలానే సార్ ఇంకొక చిన్న సార్ సబ్మిషన్లో మీరు ఎవరన్నా ఈ డ్రంకన్నెస్కి అలవాటు పడిపోయి ఇంక తట్టుకోలేమంటే డిఅడిక్షన్ సెంటర్ కూడా పంపిస్తాం, ఫ్రీగా చేయిస్తాం, ఆ బాధ్యత మేము తీసుకుంటాం. దయచేసి ఒక విషయంలో ఎవరైనా తాగుబోతులు ఇంక మానలేను ఈయన అనుకున్న వాడిని మీ యూనియన్ ద్వారా తీసుకురండి, డిఅడిక్షన్ సెంటర్కి పంపించి అతనికి అయ్యే ఖర్చులు కానీ ఏంటి కానీ మనం భరాయించేటట్టుగా ఈ సభాముఖంగా మీకు విన్నపం చేస్తున్నాం.
చేసిన మన ఆటో డ్రైవర్స్ సంఘానికి, ఆటో డ్రైవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈరోజు మన ఏలూరు జిల్లాలో, ముఖ్యంగా ఏలూరు టౌన్లో మన డిఎస్పి గారు, ట్రాఫిక్ సిఐ గారు, వాళ్ళ సిబ్బంది అందరి కృషి, మరి ఆటో సంఘం వాళ్ళ కృషితో పాటు అన్ని ఆటో మన ఏలూరు జిల్లాలో ఉన్న, ఏలూరు టౌన్లో ఉన్న ఆటోలన్నిటికీ కూడా స్పెసిఫిక్ నెంబరింగ్ అనేది చేసుకొని దానికి ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చి వాళ్ళ డీటెయిల్స్ అన్నీ దాంట్లో పొందుపరిచిన ఒక మంచి కార్యక్రమం చేశారు. దీని ద్వారా ప్యాసింజర్స్కి ఆటోల మీద ఎక్కువ నమ్మకం కలుగుతుంది. ఎవరైనా లేడీస్ ఆటోలో ప్రయాణించాలన్నా ఒక భయం కానీ ఒక ఆదుర్ద కానీ లేకుండా వాళ్ళు వెళ్తున్నప్పుడు వెంటనే దాంట్లో క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటే ఆ ఆటోలో డ్రైవర్, ఆటోకి చెందిన డ్రైవరే ఉన్నారా, ఎవరైనా అపరిచితుడు ఉన్నారా, వాళ్ళు ఇమీడియట్లీ తెలుసుకోవచ్చు. ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకొని వాట్సాప్లో వాళ్ళ ఇంటిల్లిపాదికి పంపించవచ్చు. రేపు ఏదైనా ఒక ఇబ్బంది, అన్నిసార్లు ఇబ్బంది పెడతారని కాదు, ఏదైనా ఇబ్బంది ఒక మనసులో ఒక అపనమ్మకం ఉంటుంది. ఆ అపనమ్మకం అనేది దీని ద్వారా పోతుంది. ఇప్పటి వరకు మన ఆటో డ్రైవర్స్ అందరూ చాలా మంచిగా, చాలా డిసిప్లైన్డ్ పీపుల్ ఉన్నారు. ఎప్పుడు ఆటో డ్రైవర్స్ మీద పెద్ద కంప్లైంట్స్ రావడం కానీ నేరాలు జరగడం కానీ అట్లాంటిది మన ఏలూరులో లేదు. అయినా కూడా ఇట్లాంటి భద్రతా వ్యవస్థ లాగా మనం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఎక్కువ మంది ఆటోల్లో ప్రయాణించడానికి ఉత్సాహం చూపుతారు. వాళ్ళ సేఫ్టీ కూడా మనము పోలీస్ తరఫున కాపాడడానికి ఉంటుంది. రెండు, ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు లేకపోతే ఆటో డ్రైవర్స్కి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు కూడా ఈ నెంబర్స్ ద్వారా మనం ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. లేకపోతే ఈ ఆటోలు ఎవరైనా కొట్టేసినా అట్లాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా ఈ యూనిక్ నెంబరింగ్ ఉంటే మనం ఈజీగా ఐడెంటిఫై చేయడానికి ఉంటుంది. ఉంటే అడ్వాంటేజ్ ఏంటి, ఎవరికెవరికి ఎక్స్పైరీ అయినాయి సర్టిఫికేట్స్, ఎక్కడ నిబంధనలకు లేవు, మీకు కూడా ఫైన్లు అనేవి తగ్గే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనకి ట్రాఫిక్ పార్క్ కూడా ఏర్పాటు చేసుకున్నాము. మీకు కూడా కొన్నిసార్లు ఆటో డ్రైవర్ సంఘానికి కూడా మనం మీరు స్పెషల్గా ట్రాఫిక్ పార్క్లో మీరు చూపించండి, ఏ సిగ్నల్ ఏంటి, వాళ్ళకి సంబంధించిన కోర్స్ లాగా ఒకసారి ట్రైనింగ్ చేయించండి. ఒక బ్యాచ్ లాగా పెట్టి మీ దగ్గర డేటాబేస్ ఉంది కదా, రోజుకు 10 మంది 20 మందికి మీరు ఒకసారి క్లాస్ చెప్పేస్తే అసలు ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎక్కడ ఫైన్ పడుతుంది, ఆ ఫైన్ నుంచి వాళ్ళు పడకుండా ఉండాలంటే వాళ్ళు ఏం చేయాలి, చిన్న ఫైన్ పడినా వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది ఉంటుంది కాబట్టి ఈ ఫైన్ జరగకుండా వాళ్ళు ఏం బాధ్యతలు తీసుకోవాలి. ఈ ఫోరం ఒకటి యూజ్ చేసుకొని ఒక సిస్టమేటిక్గా ముందుకెళ్తే ప్రజలకి మంచిది, మీకు మంచిది, ట్రాఫిక్ అందరికి కూడా మంచిది. సో ఈ క్యూఆర్ కోడ్ని కూడా ఇంకా బాగా యూజ్ చేసుకోవాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమం చేసినందుకు డిఎస్పీ గారికి, ట్రాఫిక్ సిఐ గారికి, ఆటో యూనియన్ సంఘం అధ్యక్షులకి, వాళ్ళ మెంబర్స్కి అందరికీ అండ్ ఆటో యూనియన్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. Thank you.